Hello sisters, welcome to Viveka brother and sisters. ఇవి వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. బార్డర్లో ఇలా లైన్స్ వస్తుంది, బర్డ్స్ డిజైన్ వస్తుంది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇదంతా ఫ్లవర్ డిజైన్, బూటీస్, వీవింగ్ బూటీస్. పై సైడ్ కూడా ఇట్లా ప్యారెట్ డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బూటీస్ వస్తాయి. హ్యాండ్స్కు బర్డ్స్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. Just only thirteen thirty nine. All over India shipping charges వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి వైన్ కలర్ ఉంది. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుంది. Sri Lakshmi white house, shop number వచ్చేసి టూ థర్టీ ఎయిట్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి మీకు రాణి కలర్ లా కనిపిస్తుంది. రాణి కలర్ కాదు, మెరూన్ వైన్ కలర్, మెరూన్ వైన్లో వస్తుంది. బార్డర్ వచ్చేసి రామా డార్క్ రామా గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్, బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఇది రాణి కలర్ అండి. బార్డర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది వచ్చేసి డార్క్ పీకాక్ బ్లూ అండి. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ రెడ్ వస్తుంది. రెడ్డే కానీ లైట్ రెడ్ వస్తుంది, చిల్లీ రెడ్ అంటారు, అలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఎల్లో మెహందీ గ్రీన్ రెండు కలిసినట్టు ఉంటుందండి. బార్డర్ వచ్చేసి వైన్ కలర్. saree మొత్తంలో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.